Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? థంబ్నెయిల్ చూశారు కదా, father's day రోజు మా ఆయనకి father's day సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఏం జరిగింది అని ఈ వీడియోలో ఉంటుంది, ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. father's day అయ్యి చాలా రోజులే అయిపోయింది, కానీ నాకు వీడియో పోస్ట్ చేయడానికి టైం కుదరట్లేదు అనమాట. పిల్లలతో అస్సలు టైం ఉండట్లేదు. ఇప్పుడిప్పుడే మా చిన్న బాబు నడక నేర్చుకుంటున్నాడు, పడుకోవడం కూడా చాలా తక్కువ పడుకుంటున్నాడు. అందుకని చెప్పి నేను వీడియో షూట్ చేయలేకపోతున్నాను, ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను. అందుకే కొంచెం వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. కొంచెం రెగ్యులర్గా చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఏంటి నీదంత పెద్ద ఛానలా, ఎందుకు అలా చెప్తున్నావు అంటే, నాకున్న సబ్స్క్రైబర్లకి ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి నేను తప్పకుండా సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. father's day రోజు మా పిల్లలతో మా ఆయనకి విష్ చేపిద్దాం అనుకున్నాను, కానీ మా ఆయన 5 గంటలకే డ్యూటీకి వెళ్ళిపోయారు. అప్పటికి పిల్లలు ఇంకా లేవలేదు. సో వాళ్ళు లెగ్సేసరికి నేను నా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. రోజు అయితే నిత్య దీపారాధన మా ఇంట్లో చేస్తాము. గుమ్మం పూజించేసి దీపారాధన చేసి బట్టలన్నీ ఉతికి ఆరపెట్టేస్తాను. మా చిన్న బాబుకి లేవకముందే ఈ పనులన్నీ చేస్తాను, లేదంటే వాడు అస్సలు నన్ను పని చేయనివ్వడనమాట. ఎన్ని బొమ్మలు ఉన్నా చూసారా, ఉల్లిపాయలతో ఆడుతున్నాడు. నా పనులన్నీ అయ్యేసరికి లేచిపోయారు పిల్లలు. వాళ్ళకు కూడా ఫ్రెష్ అయిపోయి వాళ్ళకి కొంచెం టిఫిన్ పెట్టేసి, మా పెద్దోడికైతే ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వలేదు, 7th మంత్లో అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా వాడికి కొంచెం హోంవర్క్ ఇచ్చేసి మా పెద్దోడిని రూమ్లో పెట్టి మా చిన్నోడితో ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. ఇంకా అలా ఇలా 1 అయిపోయిందనమాట. మా ఆయనకు ఫోన్ చేస్తే నేను రావట్లేదు అని చెప్పి నాకు షాక్ ఇచ్చారనమాట. ఇంకా అవునా నేనని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా మా ఆయన వచ్చేసరికి 3 అయ్యింది. ఈలోపు పిల్లలకి తినిపించేసి ఇల్లంతా చూసారా ఎలా చేశారో, ఇంకా నీట్గా ఇల్లంతా సర్దేసి పోచ పెట్టాను. వర్షం పడింది, బయట ఎండబెట్టిన సామాన్లన్నీ బురద బురద అయిపోయాయి. మళ్ళీ వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసి మళ్ళీ అన్ని సామాన్లు తోమి కడిగి కాలేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా సరే ఈవినింగ్ తొందరగా పని చేసేసి డెకరేట్ చేసుకుందాము, ఎలాగో మధ్యాహ్నం లేట్ అయ్యింది కదా అనేసి అనుకుంటే నైట్ కూడా మా ఆయన లేట్గా వచ్చారు, 9:30 ఇలా అయిపోయింది. సాయంత్రం పనులు కూడా అన్నీ నీట్గా చేసేసాను. ఇడ్లీ దోశ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డే ఎవరికో టిఫిన్ పట్టుకెళ్తాను అన్నారని చెప్పి మేము కూడా నీట్గా ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి డెకరేట్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. మా ఆయన వచ్చేసరికి డెకరేట్ చేసేద్దామని చెప్పి ఈలోపు కేక్ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. మన డెకరేషన్ కంప్లీట్ అయ్యేలోపు అది కూడా వచ్చేస్తుంది. ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. నేను ఇవన్నీ మీషోలో తీసుకున్నాను. ఈ father's day decor items అన్నీ నాకు 170 రూపీస్ పడ్డాయి అనమాట. మొత్తం అంతా కాంబోలో వచ్చాయి. father's day కార్డ్స్తో పాటు ఇంకెక్స్ట్రా కొన్ని కార్డ్స్ ఇచ్చారు, ఇంకో 15 కార్డ్స్ అనమాట. చాలా బాగుంది, నీట్గా డెకరేట్ చేశాను. చూడడానికి సింపుల్గానే ఉన్నా సరే ఇది చేయడానికి ఇంచుమించు గంట సేపు టైం పట్టింది నాకు. ఈ పిల్లలతో నీట్గా అరేంజ్ చేసుకొని నీట్గా అరేంజ్, నేను వాడిచ్చిన తాడుతో కాకుండా డబల్ టేప్ స్టిక్కర్తో అయితే గోడకి స్టిక్ చేసేసాను. అవన్నీ నీట్గా చేసి ఇల్లంతా తుడిచేలోపు టేబుల్ అన్నీ కవర్ చేసి రెడీ చేశాను. కేక్ కూడా వచ్చిందనమాట. కేక్ అక్కడ పెట్టేసి పిల్లలు కూడా రెడీ చేశాను. పిల్లలు ఇలా రెడీ అయిపోయారు. మా చిన్న బాబు, మా పెద్దోడు అన్నీ రెడీ అయ్యేలోపు మా ఆయన కూడా వచ్చేసాడనమాట. మా ఆయన వచ్చేటప్పుడు అతని ఎక్స్ప్రెషన్ నేను క్యాప్చర్ చేయాలనుకున్నాను చూడగానే. మా ఆయన డ్యూటీ నుంచి రాగానే ఇంట్లోకి వస్తారు కదా, రాగానే కనిపిస్తుంది. సో అవునా కేక్ కట్ చేస్తావు అనుకున్నాను, కానీ ఇలా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఎప్పుడు తీసుకున్నావు నాకు తెలియనే లేదు అని అన్నారు. సో మా ఆయన కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసారనమాట. నీట్గా అయితే కేక్ కట్ చేసాము. పిల్లలు అయితే చాలా లేట్ అయిపోయింది, 10:30 అయిపోయింది. చాలా ఏడుస్తున్నారు. అప్పటికే కొంచెం అలా ఇలా ఇలా అలా మేనేజ్ చేసి మంచిగా ఫోటోలు కూడా దిగలేదనమాట. నీట్గా కేక్ కట్ చేసేసి మా పెద్దోడితో గిఫ్ట్ ఇప్పించున్నాను. ఇంకా మా చిన్నోడికి తెలియదు కదా, నెక్స్ట్ ఇయర్కి వాడు కూడా పెద్ద అయిపోతాడు. నాకు కూడా కేక్ కావాలి అన్నట్టు చూస్తున్నాడు అనమాట. వాళ్ళ నాన్న తీసి పెట్టిగా నా మామని తినేస్తున్నాడు మా చిన్నాడు. సో ఇలా సెలబ్రేట్ చేశాను అన్నమాట మా ఆయన కోసం నేను. మీరు మీ హస్బెండ్స్ కోసం ఏమైనా ఇలా చేశారా, ప్లాన్ చేశారా, సెలబ్రేట్ చేశారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలపండి. మీ ఫాదర్స్ కోసం చేశారా, హస్బెండ్ కోసం చేశారా అనేది. నాకైతే ఫాదర్ లేరు, సో అందుకని చెప్పి నేను మా హస్బెండ్ కోసమే చేశాను. మన కోసం, మన పిల్లల కోసం స్టాండ్ తీసుకొని మన కోసమే కదా వాళ్ళు డ్యూటీ చేసి ఇవన్నీ చేస్తారు. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ కూడా వాళ్ళ కోసం సెలబ్రేట్ చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. మా ఆయన కొంచెం ఇంట్రోవెట్ అనమాట, ఎక్స్ప్రెషన్స్ మొహంలో కనిపించదు, మాట మాత్రమే చెప్తారనమాట. సో అలా కేక్ కట్ చేసేసాము, అయిపోయింది. ఆ కేక్ చూసారా, మా చిన్నోడు కేక్ దగ్గరే ఉన్నాడనమాట, తీసుకొని తింటున్నాడు. సో ఇదన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏదైనా నన్ను అడగాలి, తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే కొంచెం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు తెలిసిన వాళ్ళు ఎలాగో మనం ఎదిగితే చూడలేరు, సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు. అట్లీస్ట్ మీరైనా చేయండి ప్లీజ్. Bye, take care.